ఈ సైలెన్స్ కానీ ఇంకాసేపు ఇలా మెయింటైన్ చేసావు అనుకో, సస్పెన్స్ నాకు గుండెపోటు వచ్చి పోయేలా ఉన్నాను. ఏం చెప్పాలనుకున్నా చెప్పరా బాబు.
గైజ్, నేను రెండు వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పాలనుకుంటున్నాను. నేను మిత్రాకి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను. తనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఆహా,
రే, ఇంత మంచి డెసిషన్ కి ఇంత బిల్డప్ అవసరమారా?
గెస్ చేశా.
Thank you రా.
30 రోజులు ఏదో భాష నేర్చుకున్నట్టు నెల రోజులు తాళికట్టద్దు అనుకుంటున్నా.
యాక్చువల్లీ నేను మిత్ర ఇంకా డైరెక్ట్గా కలుసుకొని కూడా లేదు. రోహిత్కి జాబ్ వెతుకుతున్నప్పుడు అష్రఫ్ షార్ట్కట్లో కూడా జాబ్ వెతుక్కుందాం అంటే మిత్ర ఒక కోపం వచ్చింది చూసా. ఆ కోపంలో ఒక నిజాయితీ ఉందిరా, వన్ ప్యూర్ ఆనెస్టీ. అరే అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా నీతులు మాట్లాడతారు. రోజులు కష్టంగా ఉన్నప్పుడు మిత్ర తన ప్రిన్సిపల్స్ మీద, వాల్యూస్ మీద స్టాండ్ అయిన చూసావా? నాకు తన క్యారెక్టర్ నచ్చిందిరా. I really like that. And Mitra వచ్చిన తర్వాత నాలో తెలియని ఒక చాలా మార్పులు వచ్చారా. ఒక కొత్త విశ్వ కనిపిస్తున్నాడు. I really like her.
ఆ రెండోదేంట్రా?
నేను చాలా ఆలోచించి డెసిషన్ తీసుకున్నాను. గైస్, నేను మన కంపెనీ నుంచి మూవ్ అవుట్ అవుతున్నా.
హే,
వాట్?
మరి నా ఫుడ్ పరిస్థితి ఏంటి?
ఏం ఆడుతున్నావు?
రే, ఎప్పుడు చూసినా నీ తిండిగోలేంట్రా?
కొత్తగా ఒక హెచ్ఆర్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఏంట్రా సడన్ గా?
మిత్రకు చెప్పిన అబద్దం నిజం చేయాలనుకుంటున్నాను రా.
అయితే ఏంట్రా, అది ఇది కలిపి చేసుకోవచ్చు కదా, వదిలేయడం దేనికి?
రే, వాడు మనకి డెసిషన్ చెప్తున్నాడు, నీ సజెషన్ అడగట్లేదు. మూసుకో. వాడు ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. అయినా ప్రేమ ఇంకెన్ని మార్పులు చూపిస్తుందో బాబులో. ఎనీవేస్, ఆల్ the best రా. నువ్వు కానీ గాడ్ బ్లెస్ you.
Hi మిత్ర, ఎక్కడా? ఓ జస్ట్ 10 minutes? Just ఊరికే. ఓకే చలో బాయ్. షూర్. రే రే రే, హలో. అరే మంజున పెట్టేసా? అరే తొందరగా పెట్టి, 10 minutes వచ్చేస్తుందంట. దేవుడా, తొందరగా పెట్టు.
హాయ్.
అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చినోడు కూడా నా జీవితంలో ఎవ్వరికీ నేను ఇంత ఫాస్ట్గా ఇన్స్టాలేషన్ చేయలేదురా.
వావ్, మిత్ర రూమ్ భలే ఉందిరా.
Best system with first class monitor రా. మీరిద్దరూ ఒకటే రూమ్లో ఉన్నట్టుగా ఉంటుంది.
సూపర్ టచ్ రా బా.
నీ తపన తాపత్రయం చూస్తుంటే నాకు కూడా నీలాంటి బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది రా.
నేను ఫ్రీగానే ఉన్నాను, ట్రై చేసుకోవచ్చా? ఇది పెద్ద అడ్డమేం కాదులే.
రే
ఏమంటావు?
తను వచ్చేసినట్టుంది, బయలుదేరి వెళ్ళు వెళ్ళు వెళ్ళు, go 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 go. Yeah
త్వరగా వచ్చేయ్.
బా ఏంటి బాబు ఆ ట్రాఫిక్? మా ఊరు నుంచి బెంగళూరు రావడానికన్నా స్టేషన్ నుంచి ఇక్కడ రావడానికి ఇంత టైం పట్టింది.
హాయ్.
సర్ప్రైజ్! విశ్వ, ఏంటిది
నేనే పెట్టాను.
విశ్వ పెట్టించాడు.
మంజునాథ్ విశ్వ ఫ్రెండ్.
సర్లే, ఇంకా మాతో మీకు పనే ఉంటుంది కానీ ఆ చార్జర్ కూడా ఏదో కొత్తది కొని ఇచ్చారా, ఒక పనే పోతుంది.
అసలు? ఎందుకు?
రండి మంజునాథ్.
బాయ్ రా.
ఏం జరుగుతుంది విశ్వ? ఇంత కాస్ట్లీ సిస్టమ్ అంతా ఎందుకు పెట్టించావు?
అది చెప్తా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా.
సరే ఆగు, 10 minutes వస్తా.
మిత్ర, ఫస్ట్ కాల్ నాదే అయి ఉండాలి, ప్లీజ్.
సరే బాయ్.
బాయ్. దేవుడా, పెద్ద తల్లి కాపాడమ్మా అలాగేనా.
హే, చెప్పేంటో?
హాయ్. Open your mail. Mail open చేయి.
Mail, 1 second. హే, ఏం వీడియో పంపించావు?
డౌన్లోడ్ అయిందా?
ఆగాగు, డౌన్లోడ్ అవుతుంది. విశ్వ, ఏంటిదంతా?
హాయ్ మిత్ర, నా బుర్రలో కొద్ది రోజులుగా తిరుగుతున్న ఆలోచనల వీడియో ఫార్మాట్ ఏది? ఎందుకని అడిగితే ఫ్రాంక్లీ నాకు తెలీదు. నేను ఫస్ట్ టైం చూడకముందే I heard your voice. I was very curious to see you. నీ మనస్సు నాకు పరిచయం అయింది. I love the way you look at life. First time నేను నా గురించి ఆలోచించడం మొదలుపెట్టా. I'm thinking about tomorrow. నువ్వు సడన్గా ఊరికి వెళ్ళిపోతానంటే I almost had a heart break. స్కూల్లో వదిలేసి వెళ్ళిపోతున్న అమ్మని చూసి చిన్నపిల్లోడు బెంగ పెట్టుకున్నట్టు బెంగేసింది. Mitra, there is no me without you. నాలో తెలియని కొత్త మనిషిని నువ్వు నాకు పరిచయం చేసావు. నేను నీతో ఉండిపోవాలనుకుంటున్నా forever. I love you. Sorry, sudden attack కదా. నేను ఇబ్బంది పెట్టాలని కాదు, నేను చెప్పాల్సింది చెప్పలేకపోతే నేను లైఫ్ లాంగ్ గిల్టీగా ఫీల్ అవుతా, అందుకే చెప్పేశా. Whatever your reaction is, మన ఫ్రెండ్షిప్ మాత్రం వదిలేకు ప్లీజ్. ఫస్ట్ టైం నిశ్శబ్దం ఎంత భయం వేస్తుంది. Okay bye. ఏమైనా చెప్పిందా?
లేదురా, తను ఇంకా ఏం చెప్పలేదురా. రే విశ్వ, తను అసలు ఎప్పుడు బయటకు వస్తుందో ఎప్పుడు లోపలికి వెళ్తుందో ఏం తెలియట్లేదురా. రూమ్ తలుపులు కూడా ఎప్పుడు క్లోజ్డే ఉంటున్నాయి. అండ్ తను అసలు నాతో కూడా మాట్లాడలేదురా.
తొందరపడ్డాను అనుకుంటా, తప్పు చేశా.
చూద్దాం కదా, let's just wait.
రే అన్న తినరా, కొంచెం కొంచెం తిను.
అట్లీస్ట్ ఫ్రెండ్షిప్ అయినా మిగిలేది.
ఒకసారి చెప్పడానికి అవకాశం ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తుంది?
రే, నువ్వు ఇలా పుసుక్కుని ప్రపోజ్ చేసి ఆన్సర్ ఇమ్మంటే ఎలారా? తన లైఫ్కి సంబంధించిన డెసిషన్ కదా, కొంచెం టైం ఇవ్వరా తనకి ఆలోచించుకోవడానికి. అయినా ఇదేమైనా ఎక్స్ప్రెస్ కొరియరారా ఇవాళ ఆర్డర్ పెట్టగానే నెక్స్ట్ డే వచ్చేయడానికి?
Sir parcel.
హే కొరియర్, ఇలా అనగానే అలా వచ్చింది. అయినా ఏం ఆర్డర్ పెట్టావు? పెయింటింగా?
మిత్ర, రాధాకృష్ణ అంటే?
రే రే విశ్వ, ఆర్టిస్ట్ అంటే ఏంటో అనుకున్నాను రా, ఎంత ఆర్టిస్టిక్ గా ఆన్సర్ ఇచ్చిందిరా. ఉండు మిత్రా.